Hi hello welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చుక్క నూనె కూడా పీల్చకుండా deepfry రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ deepfry రెసిపీ వచ్చి చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అండి. ప్రతి ఒక్కరు కూడా ఈజీగా తినేయచ్చు. అలాగే అస్సలు ఆయిల్ పీల్చుకోదు కాబట్టి డైట్ ఫాలోవర్స్ కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో అసలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Let's getting to the video. ముందుగా దీనికోసం ఒక ఎంటీ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు godhuma pindi ని తీసుకోండి. ఈ రెసిపీ అంతా కూడా చాలా హెల్దీగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ఒక కప్పు godhuma pindi తీసుకున్నప్పుడు హాఫ్ కప్పు రాగి పిండిని తీసుకుంటున్నాను. మీరు రెండు ఈక్వల్గా కూడా తీసుకోవచ్చు. సో చిన్నపిల్లలు ragipindi స్మెల్ అంటే అంతగా ఇష్టపడరు, అందుకోసమని నేను సగం పిండిని మాత్రమే తీసుకున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తర్వాత చిటికెడు వంట సోడాని వేసుకుంటున్నాను. మనం చేసే రెసిపీ చాలా హెల్తీగా చేస్తున్నాం కాబట్టి ఇందులో హెల్ ఇలా వంట సోడా అనేది చాలా తక్కువగా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత స్పైసీ కోసం పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. వీటన్నింటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో మనం పెరుగు కానీ వాటర్ కానీ యాడ్ చేసుకుంటే మంచిది, లేదంటే అక్కడక్కడ సరిగ్గా కలవవు అనమాట. ఇలా అన్నింటినీ కలిపిన తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పుతో పెరుగును వేసుకోవాలి. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు ఉండేలాగా చూసుకుని వేసుకోండి. అలాగే తగినంత వాటర్ని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. నేనైతే ఫస్ట్ ఒక కప్పుతో పెరుగు, కప్పు వాటర్ వేసుకున్నాను.
ఒక కప్.
రెండింటిని వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకుని మనం తర్వాత చూసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం మీద ఒక కప్పు పెరుగు, ఒక మూడు కప్పుల వరకు వాటర్ అనేది పడుతుంది. సో ఒక్కసారిగా మనం వేసేస్తే పిండి మరీ జారుడుగా అయిపోతుంది కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇవి మనం పిండి కలిపేటప్పుడు వాటర్ యాడ్ చేసుకుని కన్సిస్టెన్సీ అంటే మనకి చిట్టి చిట్టి పునుగులు వేసుకోవడానికి పిండి ఏ కన్సిస్టెన్సీ అయితే ఉంటుందో అలా ఉండేలాగా చూసుకుని పిండిని కలుపుకోండి, సరిపోతుంది. సో ఇలా పిండిని కలుపుకునేటప్పుడు స్టార్టింగ్లోనే కాస్తంత గట్టిగా కలుపుకుంటే కాసేపటికి పిండి కాస్తంత లూజ్ అయినట్టు అవుతుంది. సో దానికోసమని పిండి కలుపుకునేటప్పుడే కాస్తంత గట్టిగా ఉండేలాగా కలుపుకోండి. ఇలా పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు పక్కన పెట్టండి, సరిపోతుంది. అంటే మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యే లోపు మనకి పిండి నానిపోతుంది. ఎక్కువ టైం అస్సలు అవసరం లేదు. మార్నింగ్ టైంలో హడావుడిగా మనం పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ చేయాలన్నా, ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి చకచకా చేసి వేడివేడిగా పెట్టాలి అన్నా సరే ఈ ప్రాసెస్ చాలా బాగుంటుంది. సో ఇందులో మనం godhuma pindi అలాగే ragipindi రెండింటిని మిక్స్ చేసుకున్నాం కాబట్టి చాలా హెల్దీ రెసిపీ ఇది. అలాగే అస్సలు ఆయిల్ అనేది పీల్చుకోదు.
సో ఆయిల్ అది బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పిండిని తీసుకుని ఇలా చిన్ని చిన్ని చిట్టు పునుగుల్లాగా వేసుకోవాలి. వీటిని కావాలంటే పెద్ద పెద్ద బోండల్లాగా కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇలా deepfry అనేది ఆయిల్ని మనం ఎక్కువగా వేస్ట్ చేయకుండా ఇలా చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసుకుంటున్నాను నేనైతే. సో తప్పనిసరి అయితే తప్ప ఎక్కువ ఆయిల్ని యూజ్ చేయాల్సిన అవసరం లేదు deepfry చేయడానికి. ఇలా కొంచెం ఆయిల్ పెట్టుకుని వీలైనంత చిన్నగా పునుగులు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా ఇవి మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించేసుకోండి. ఇది అస్సలు ఆయిల్ పీల్చుకోదు కాబట్టి నేను తక్కువ ఆయిల్నే పెట్టుకున్నాను. ఎంత ఆయిల్ అయితే వేసుకున్నానో వేసిన ఆయిల్ మొత్తం కూడా అలాగే ఉంటుంది. ఇవి చక్కగా deepfry అయిపోతాయి. ఇవి మనకి ఓపెన్ చేసి వీటిని టేస్ట్ చేసినప్పుడు కూడా అసలు చేతికి కానీ నోటికి కానీ అసలు ఆయిల్ అనేది అంటుకోదన్నమాట. అసలు ఆయిల్ని పీల్చుకోవు. ఇలా అన్నింటినీ deepfry చేసుకుని చక్కగా ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. అలాగే మిగిలిన పిండిని కూడా వేసేసుకుని ఇలాగే deepfry చేసుకుని ప్లేట్లోకి తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. సో మనం తర్వాత ఈ మిగిలిన ఆయిల్ని మాత్రం డైలీ మనం కర్రీస్ అవి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి వాటిలోకి యూజ్ చేసేసుకుంటేనే మంచిది. సో ఎప్పుడైనా సరే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాము అంటే ఎక్కువ రోజులు నిల్వ చేయకండి, వెంటనే మళ్ళీ వాటిని యూజ్ చేసేయాలి. సో నేను ఈ ఆయిల్ అయితే నెక్స్ట్ డే కానీ సెకండ్ డే కానీ అవసరమైతే డీప్ ఫ్రైకి యూజ్ చేస్తాను ఒకసారి. లేదు అంటే వెంటనే కర్రీస్ అవి ప్రిపేర్ చేస్తాం కదా, రసం, పప్పు, సాంబార్ ఇలాంటివి పెట్టినప్పుడు, అలాగే చట్నీస్ అవి ప్రిపేర్ చేసేటప్పుడు ఆయిల్ అయితే యూజ్ చేసేసుకుంటాను. ఇంకా ఈ healthy breakfast కమ్ స్నాక్స్ని అయితే రెడీ చేసేసుకున్నాము. ఈ వేడివేడిగా ప్లేట్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకుంటున్నాము. సో ఇవి లోపల చాలా సాఫ్ట్గా అస్సలు ఆయిల్ అనేది పీల్చుకోలేదు చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. డైట్ ఫాలోవర్స్ కూడా చాలా ఈజీగా తినేయొచ్చు వీటిని. సో చేతికి కానీ నోటికి కానీ అస్సలు ఆయిల్ అంటుకోదు. అలాగే చాలా అంటే చాలా టేస్టీగా లోపల సాఫ్ట్గా అక్కడక్కడ కారం తగులుతూ చాలా బాగుంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే వీటిని ఇష్టపడతారు. తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తూ ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మన ఛానల్లో ఎన్నో రకాల రెసిపీస్, వ్లాగ్స్, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ ఇలా చాలా ఉన్నాయి. వాటన్నింటినీ కూడా చూడండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.